హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు రామచంద్ర గుహ వారి విరచిత అంశంగా డెబ్భై ఐదు వసంతాల వైరుధ్య భారత రిపబ్లిక్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. డెబ్భై ఐదు వసంతాల వైరుధ్య భారత రిపబ్లిక్. ఇక వినండి. రామచంద్ర గుహ విరచితం. వెలుగుబాటలో వైరుధ్యాల భారతం. నిజానికి ఈ కొత్త రాజ్యాంగ చట్టం కింద ఏదైనా పొరపాటు జరగడమే కనుక సంభవిస్తే అందుకు కారణం అది దుష్టమైన రాజ్యాంగం అవటం వల్ల మాత్రం కాదు. మనం చెప్పగలిగేదేమంటే మనిషి దుష్టుడు అని. ఇది బిఆర్ అంబేద్కర్ నవంబర్ నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ రాజ్యాంగ సభలో ఉటంకించిన మాటలు అవి. ఈ నెల ఇరవై ఆరున మనం భారత రాజ్యాంగ డెబ్భై ఐదవ వార్షికోత్సవాన్ని జరుపుకోనున్నాం. ప్రస్తుతం అధికారంలో ఉన్న రాజకీయవేత్తలకు అట్టహాసంగా వేడుకలు నిర్వహించేందుకు అదొక సందర్భం అవుతుంది. తమ పాలన గురించి ఘనంగా చెప్పుకునేందుకు వారు ఆ శుభదినాన్ని ఒక అవకాశంగా ఉపయోగించుకుంటారు. రాజ్యాంగాన్ని ఆమోదించే ముందు నాటి న్యాయశాఖ మంత్రి, రాజ్యాంగ ముసాయిదా committee chairman doctor B R Ambedkar ఆయన చేసిన హెచ్చరికలను గుర్తు చేస్తూ దేశ పాలకుల ఉల్లాసోత్సాహాల మనస్థితిని నిగ్రహించదలుచుకున్నాను అని రామచంద్ర గుహ అంటూ రాజ్యాంగ స్వరూప స్వభావాలు, నియమ నిబంధనల గురించి మూడు సంవత్సరాల పాటు జరిగిన చర్చలలో అంబేద్కర్ పలుమార్లు జోక్యం చేసుకుంటూ ఆ చర్చలను నిర్ణయాత్మకంగా ప్రభావితం చేశారు. నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన రాజ్యాంగ ముసాయిదాను సమర్పిస్తూ ఒక అసాధారణ ప్రసంగం చేశారు అంబేద్కర్.
ఒక ఏడాది అనంతరం రాజ్యాంగం తుది ప్రతిని సభకు నివేదిస్తూ మరో చారిత్రాత్మక ప్రసంగం వెలువరించారు అంబేద్కర్. రెండో సందర్భంలో వెలువరించిన ప్రసంగంలోని పలు భాగాలు సుప్రసిద్ధమైనవయే అయినా మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవలసిన ప్రాధాన్యం ఉన్నవి అవి. అవి భారతీయుల వీరారాధన ప్రవృత్తికి సంబంధించినవి. ప్రజాస్వామ్యాన్ని రూపంలోనే కాక వాస్తవంగా కూడా పరిరక్షించుకోవాలంటే మనం చేయవలసినది ఏమిటి? జాన్ స్టువర్ట్ మిల్ చేసిన హెచ్చరికను ఎప్పుడూ మనసులో ఉంచుకోవడం. ప్రజాస్వామ్య పరిరక్షణలో ఆసక్తి ఉన్నవారందరూ కూడా ఓ గొప్ప మనిషి కాళ్ల ముందు మన స్వేచ్ఛను సమర్పించటం కానీ అతడికి అధికారాలను అప్పగించటం కానీ జరిగితే వారి వ్యవస్థలన్నింటినీ విధ్వంసం చేయగల అవకాశం అతడికి లభిస్తుంది. కనుక అలాంటి పని చేయకూడదు అని జాన్ స్టువర్ట్ మిల్ హెచ్చరించారు. అంబేద్కర్ ఇంకా ఇలా అన్నారు. మిల్, అదే జాన్ స్టువర్ట్ మిల్ హెచ్చరిక మన దేశంలో మరింతగా అవసరం. ఎందుకంటే ఇక్కడ భక్తి లేక నాయకుడి పట్ల అతి గౌరవం చెప్పలేని పరిమాణంలో రాజకీయాల్లో పాత్ర వహిస్తుంది. ప్రపంచంలోని మరే దేశంలోనూ ఈ నాయకత్వ పూజ, అదే వ్యక్తి పూజ ఇంతగా రాజకీయాల్లో జోక్యం చేసుకోదు. మతపరంగా భక్తిపరుడైతే అది మోక్షమార్గం అవ్వవచ్చు, ఆత్మకు విముక్తి కలగవచ్చు. అయితే రాజకీయంలో భక్తి లేక నాయక పూజ పతనానికి, అంతిమంగా నియంతృత్వానికి దారితీసే నిశ్చయమైన మార్గం. పంతొమ్మిది వందల డెబ్భైలో ఇందిరాగాంధీ వ్యక్తి పూజ, ఇప్పుడు నరేంద్ర మోదీ వీరారాధన. దాన్ని గమనిస్తే అంబేద్కర్ వ్యాఖ్యలు ఎంతో ముందు తెలివిడితో చేసినవిగా లేవు. ఇందిరా, మోదీ వ్యక్తి పూజలు వేరువేరు తీరుల్లో భారత ప్రజాస్వామ్యాన్ని దిగజార్చివేశాయి. ఈ గుడ్డి ఆరాధన ప్రవృత్తి రాజకీయేతర రంగాల ఆ రంగాల్లోని ప్రముఖులు, క్రికెటర్లు, సినిమా తారలు, వ్యాపార సామ్రాట్టులు తదితరుల పట్ల కూడా విపరీతంగా వ్యక్తమవ్వడం అంబేద్కర్ను విస్మయపరిచి ఉండేది కాదు. అయితే ఈనాటి తన సొంత అనుయాయులు సైతం అంబేద్కర్ పట్ల అమిత భక్తి ప్రపత్తులు చూపటం బహుశా అంబేద్కర్ను ఇబ్బందికి లోను చేసి ఉండేది.
రాజ్యాంగ సభలో తన చివరి ప్రసంగంలో అంబేద్కర్ హెచ్చరిక కూడా వర్తమానానికి ఎంతో ప్రాసంగికత ఉన్నదే అనడంలో సందేహం లేదు. మన రాజకీయ ప్రజాస్వామ్యాన్ని ఒక సామాజిక ప్రజాస్వామ్యంగా రూపొందించుకోవాలని ఆయన నొక్కి చెప్పారు. ఆయన ఇలా అన్నారు: పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనం మన వైరుధ్యాల జీవనంలోకి ప్రవేశించబోతున్నాం. రాజకీయంగా మనకు సమానత్వం ఉంటుంది, కానీ సామాజిక ఆర్థిక జీవనంలో అసమానత్వం ఉంటుంది. ఒక మనిషికి ఒక ఓటు, ఒక ఓటుకు ఒక విలువ అన్న సూత్రాన్ని మనం రాజకీయాల్లో గుర్తిస్తాం. సామాజిక ఆర్థిక జీవితంలో మన సామాజిక ఆర్థిక నిర్మాణం కారణంగా ఒక మనిషికి ఒక విలువ ఇచ్చే సూత్రాన్ని పాటించడం జరుగదు. ఎంతకాలం మనం ఈ వైరుధ్యాల జీవితాన్ని గడపాలి? మన సామాజిక ఆర్థిక జీవనంలో ఎంతకాలం సమానత్వ తిరస్కారం కొనసాగుతుంది? కులపరమైన అసమానతలు భారతీయ సమాజాన్ని ఎంతగా వికృతం చేశాయో వ్యక్తిగత అనుభవం, విద్వత్తు, పరిశోధన ద్వారా అంబేద్కర్కు పరిపూర్ణ అవగాహన ఉంది. జెండర్ అసమానతలపై కూడా తన సమకాలీన పురుష రాజకీయవేత్తల కంటే ఆయనే ఎంతో జాగరూకత చూపేవారు. దళితులు, మహిళలతో సహా వయోజనులు అందరికీ ఓటు హక్కు కల్పించడం ద్వారా ఒక వ్యక్తి ఒక ఓటు అనే సూత్రాన్ని రాజ్యాంగం స్థిరపరిచింది. అయితే ఆ సంవిధానం అమల్లోకి వచ్చిన డెబ్భై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఒక మనిషి ఒక విలువ అనే సూత్రం ఆమోదం పొందనే లేదు. రాజకీయాల్లో సమానత్వం, సామాజిక ఆర్థిక జీవనంలో అసమానతలు అనే మన జాతి జీవన వాస్తవాన్ని నిరసించడంలో దళితుల, మహిళల హక్కులే ప్రధానంగా అంబేద్కర్ దృష్టిలో ఉన్నాయి. మన సమాజంలో ఉన్న మరో రెండు దుర్బల వర్గాల వారి పట్ల అంబేద్కర్ స్వల్ప శ్రద్ధ మాత్రమే చూపారు. ఆ సామాజిక వర్గాలు ఆదివాసీలు, మత మైనారిటీలు. డెబ్భై ఐదు సంవత్సరాల రాజ్యాంగబద్ధ ప్రజాస్వామ్యంలో మధ్య భారతంలోని గిరిజన సముదాయాలు పొందిన లబ్ధి స్వల్పాతి స్వల్పమని, కోల్పోయింది అపారమని వర్జీనియస్ కాక్సా, నందిని సుందర్, ఫెలిక్స్ పాడెల్ మొదలైన మానవ శాస్త్రవేత్తలు ధృవీకరించారు.
మత మైనారిటీల విషయానికి వస్తే ముస్లింలు తాము దగా పడ్డామని భావిస్తున్నారు. స్వాతంత్ర్య ఆగమన సమయంలో తమకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వాలు శ్రద్ధ చూపడం లేదని వారు వాపోతున్నారు. పాకిస్తాన్ ఆవిర్భవించిన తరువాత కోట్లాది ముస్లింలు భారత్లోనే ఉండిపోయారు. ఇతర మతస్థులతో పాటు ముస్లింలకు కూడా సంపూర్ణ పౌరసత్వ హక్కులు ఉంటాయనే విషయమై ఆనాటి ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీ నెరవేరకపోవడం పట్ల వారు అమితంగా బాధపడుతున్నారు. నేడు దశాబ్దాలుగా, మరీ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి ముస్లింలకు పౌరసత్వ హక్కులను క్రమంగా నిరాకరిస్తున్నారు. ఆ మతస్థులను పలు విధాల వేధింపులకు గురిచేస్తున్నారు. వారి దేశభక్తిని శంకిస్తున్నారు. వివిధ కళంకాలను వారికి ఆపాదిస్తున్నారు. సామాజిక అసమానతలు, వీరారాధన ఆ ప్రవృత్తి విషయమై అంబేద్కర్ రాజ్యాంగ సభలో చేసిన హెచ్చరికలు ప్రస్తుతం మన దేశం, భారతీయులు ఉన్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని సూటిగా చేసినవిగా లేవు. అంతకు ఒక సంవత్సరం ముందు రాజ్యాంగ సభలోనే ఆయన ఎంతో దూరదృష్టితోనే చేసిన హెచ్చరికలను కూడా మనం తప్పక గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా రాజ్యాంగ నైతికతను మనం పెంపొందించుకోవలసిన అవసరం ఉందని ఆనాడే అంబేద్కర్ నొక్కి చెప్పడాన్ని మనం తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. రాజ్యాంగ నైతికత గురించి పంతొమ్మిదవ శతాబ్ది గ్రీస్ చరిత్రకారుడు జార్జ్ గ్రోట్ ఆయన చెప్పిన దాన్ని అంబేద్కర్ తన ప్రసంగంలో ఉటంకించారు. గ్రోట్ ఇలా చెప్పారు: రాజ్యాంగ రూపాల పట్ల అత్యున్నత గౌరవం చూపాలి. రాజ్యాంగ వ్యవస్థల లోపల పనిచేస్తూ అధికారం పట్ల విధేయత చూపిస్తూ స్వేచ్ఛగా మాట్లాడాలి. పార్టీల మధ్య విభేదాలు ఎంతగా ఉన్నప్పటికీ అన్ని రాజ్యాంగ రూపాల పట్ల తన ప్రత్యర్థులకు ఉండే గౌరవం తనకు ఉన్న గౌరవం కంటే ఏమాత్రం తక్కువ కాదు అన్న సంపూర్ణ విశ్వాసం ప్రతి పౌరుని హృదయంలోనూ నెలకొని ఉండాలి.
ఇటీవలి దశాబ్దాలలో మన రాజకీయాల్లో ప్రబలిన పాక్షిక ధోరణులు, జాతీయ రాజకీయ పక్షాల మధ్య పరస్పర అపనమ్మకం చూస్తుంటే ఆ సమున్నత ప్రజాస్వామిక ఆదర్శానికి మన దేశం ఎంత దూరంలో ఉన్నదో స్పష్టమవుతుంది. ఈ పరిణామానికి అంబేద్కర్ పూర్తిగా విస్తుపోయేవారు కాదేమో. నవంబర్ నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన రాజ్యాంగ సభలో వెలువరించిన ప్రసంగంలో అంబేద్కర్ ఇలా అన్నారు: రాజ్యాంగ నైతికత సహజ భావన కాదు, దాన్ని అలవాటు చేసుకోవాలి. దాన్ని మన ప్రజలు ఇంకా నేర్చుకోలేదు అని మనం తెలుసుకోవాలి. సారభూతంగా అప్రజాస్వామికమైన భారతదేశపు జనజీవనంలో ప్రజాస్వామ్యం అన్నది పై మెరుగుదిద్దటమే అవుతుంది. ఆయన అదే అంబేద్కర్ ఇంకా ఇలా అన్నారు: రాజ్యాంగపు రూపాన్ని మార్చకుండా పాలనా వ్యవస్థ రూపాన్ని మాత్రమే మారుస్తూ దాన్ని రాజ్యాంగ స్ఫూర్తికి పొసగని వ్యతిరేక రూపంగా చేసి రాజ్యాంగాన్ని పదభ్రష్టం చేయడానికి ఎంతో అవకాశమున్నది. ఈ హెచ్చరిక కూడా విషాదకరంగా వాస్తవం అవ్వలేదు. నిబద్ధ ఉద్యోగ స్వామ్యం, నిబద్ధ న్యాయ వ్యవస్థను ప్రోత్సహించడం ద్వారా ఇందిరాగాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ అందుకొక ఉదాహరణ నెలకొల్పింది. ఈ ప్రమాదకర భావాలను రెండు వేల పద్నాలుగు తరువాత మోదీ ప్రభుత్వం మరింత ముందుకు తీసుకువెళ్ళింది. రాజ్యాంగ సభలో అంబేద్కర్ ప్రసంగంలోని చివరి వ్యాఖ్యలతో ఈ అంశాన్ని, ఈ వ్యాసాన్ని, ఈ కాలంను ముగించదలుచుకున్నాను అంటూ రామచంద్ర గుహ చెప్తున్నారు. స్వాతంత్రం మనపై బాధ్యతలు మోపిందని మాత్రం మనం మరువకూడదు. స్వాతంత్రం రావడం వల్ల ఏ తప్పు జరిగినా బ్రిటిష్ వారిని వారిని నెపమన్నే అవకాశం మనకు లేదు. ఇంకా ఆ తరువాత తప్పులు దొర్లితే మరెవరినీ నిందించలేం, మనల్ని మనం తప్ప. డెబ్భై ఐదు సంవత్సరాల తర్వాత ఆనాడు అంబేద్కర్ అన్న మన సమస్యలకు ఇతరులను తప్పుపట్టే ధోరణి మనలో అంబేద్కర్ కాలంలో కంటే మరింతగా ప్రబలిపోయింది. ప్రస్తుత పాలకుల హయాంలో మన వైఫల్యాలకు ఇతరులను బాధ్యులను చేసే ధోరణి మరింత విపరీత పోకడలు పోతుంది. తమది స్వదేశీ ఆత్మనిర్భర్ ప్రభుత్వం అని చెప్పుకునే పాలకులు తమ వైఫల్యాలు, అసమర్థతకు శతాబ్దాల నాటి మొఘల్ చక్రవర్తులు, పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశం నుంచి నిష్క్రమించిన బ్రిటిషు వారు, పంతొమ్మిది వందల అరవై నాలుగులో కీర్తిశేషుడైన జవహర్లాల్ నెహ్రూను బాధ్యులను చేస్తున్నారు అంటూ ఈ వ్యాసకర్త చరిత్రకారుడు రామచంద్ర గుహ వారి విరచిత అంశంగా డెబ్భై ఐదు వసంతాల వైరుధ్య భారత రిపబ్లిక్ అనే అంశాన్ని అందజేసిన మీదట వారికి కృతజ్ఞతలతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. ఆలోచించండి. విన్నారుగా, ధన్యవాదాలు.